కేసీఆర్ పొలిటికల్ హరాకిరి, బీజేపీకి బీఆర్ఎస్ లొంగుబాటు సంపూర్ణం. పైకి కనిపించేదంతా ఇక లాలూచీ కుస్తీయే. బీఆర్ఎస్ బీజేపీకి బీ టీమ్గా మారిపోయిందనే ఇంతకాలం సాగుతున్న ప్రచారాలు ఇప్పుడు మరింత ధృవపడ్డాయి. ఇందుకు namasthe telangana కొత్త వత్సర క్యాలెండర్ తాజా ఉదాహరణ. కొత్త సంవత్సరం క్యాలెండర్ అందుకోగానే అందులో telangana కు సంబంధించిన బొమ్మలు ఉంటాయని పాఠకులు, telangana వాదులు ఆశించడం సహజం. కానీ వారికి నిరాశ ఎదురయ్యింది. telangana కు సంబంధించిన సింబల్స్ దీంట్లో మచ్చుకైనా లేవు. పైగా క్యాలెండర్ ప్రతి పేజీలో భక్తి ఉట్టిపడేలా పండుగలు, శ్లోకాలు, మంత్రాలు ఉన్నాయి. ఓటమి తర్వాత telangana వాదం వైపు బీఆర్ఎస్ మొగ్గుతుందని, telangana వాదులను కేసీఆర్ మంచి చేసుకుంటారనే ప్రచారాలు ఒట్టివేనని దీంతో స్పష్టమైపోతున్నది. telangana వాదం మీద ఆధారపడదలుచుకుంటే అందుకు సంబంధించిన ప్రేరణలు, ప్రచారాలు క్యాలెండర్లో కనిపించాల్సింది. కానీ అవేమీ లేవు. పైగా బతుకమ్మ పండుగ కూడా వైదిక మతపరమైనది అన్నట్టుగా, నిత్య పూజలు పునస్కారాలతో కూడుకున్నదైనట్టుగా క్యాలెండర్లో చిత్రీకరించారు. ఒక మతం గురించి ఇవ్వడం తప్పేమీ కాదు. కానీ ఆ మతాన్ని రాజకీయంగా వాడుకునే ప్రయత్నం ఒక రాజకీయ పక్షం భారీగా చేస్తున్న నేపథ్యంలో అందుకు namasthe telangana ఉపకరణంగా మారడం బీఆర్ఎస్ నాయకుల భవిష్యత్ వ్యూహాలకు, ప్రస్తుత ఆలోచనలకు అద్దం పడుతున్నది. గత ఎన్నికల ముందు నుంచే బీజేపీకి బీఆర్ఎస్ బీటీమ్గా మారిందనే ప్రచారం విస్తృతంగా సాగింది. బీఆర్ఎస్ అధికార పత్రికకు పచ్చి ఆర్ఎస్ఎస్ భావజాలం గల బీజేపీని రాష్ట్రంలో అధికారంలోకి తేవడం ఎలా అనే అంశంపై తెరచాటు మంతన్లు జరిపిన వ్యక్తికి తీసుకొచ్చి తమ పత్రికను ఎడిటర్గా పెట్టుకున్నారు. అప్పుడే ఈ అనుమానాలు కొంత ధృవపడ్డాయి. అతను వచ్చి రాగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీ పాత్రికేయుల పట్ల శత్రుపోరాటంగా వ్యవహరించి బదిలీలు మొదలుకొని ఉద్యోగాలు ఊడబెరికేదాకా అనేక రకాలుగా వేధించారు. పని లేకున్నా గంటల కొద్దీ అదనంగా ఆఫీసులో కూర్చోబెట్టుకోవడం, ఒకే పనిని మళ్ళీ మళ్ళీ మార్పించి చేయించడం, బాగా పనిచేయడం లేదని మొహం మీదే అవమానించడం మొదలైన చర్యలకు పాల్పడ్డారనే ఆరోపణలున్నాయి. పత్రిక నుంచి తరిమేయబడ్డ బీసీలు, telangana వాదుల సంఖ్య 100కు పైగానే ఉంటుంది. ఒక కులానికే ప్రాధాన్యం ఇవ్వమని కేసీఆర్ చెప్పాడని ఆయన బహిరంగంగానే ప్రకటించుకున్నాడు కూడా. ఆంధ్రాకు చెందిన తమ బ్రాహ్మణ కులానికి చెందిన పాత్రికేయులను తీసుకొచ్చి telangana వాదులను అవమానించడమే పనిగా పెట్టుకున్నాడు namasthe telangana ఎడిటర్ కృష్ణమూర్తి. telangana వాదులు ఖాళీ కావడంతో చాలా వరకు డెస్కులు మొత్తం ఖాళీ అయ్యాయి. జిల్లా స్థాయి పాత్రికేయులకు రాజకీయ, సామాజిక వర్గాలతో పరిచయాలు ఎక్కువగా ఉంటాయి. బీసీలకు, ముస్లింలకు వ్యతిరేకంగా బీఆర్ఎస్ మారిపోయిందనే ప్రచారం జోరుగా సాగింది. పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీని గెలిపించడం కోసం బీఆర్ఎస్ వ్యూహాత్మకంగా వ్యవహరించిందనే ఆరోపణలు వ్యాపించాయి. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఒక్క సీటు కూడా రాకపోవడం గమనార్హం. బహుజన వర్గాల్లో, బీఆర్ఎస్ వర్గాల్లో వచ్చిన మార్పు బాగా ప్రచారమైంది.
ఈ ప్రచారానికి పత్రికలో వచ్చిన మార్పు ప్రధాన కారణమైంది. పార్టీకి సంబంధించిన పత్రికలో ఆ పార్టీ స్వభావం వ్యక్తం కావడం సహజం. శివసేన, బీజేపీ మొదలుకొని ద్రవిడ పార్టీలు, వామపక్షాల వరకు ఆయా సంస్థల వైఖరి వారి పత్రికల ద్వారా వ్యక్తమవుతూ ఉంటుంది. బీఆర్ఎస్ వైఖరి కూడా ఆ పార్టీ పత్రికలో వ్యక్తమవుతూనే ఉన్నది. బీఆర్ఎస్ ప్రభుత్వం అత్యంత తక్కువ జనాభా ఉన్న బ్రాహ్మణ కులానికి భారీగా నిధులు ఇవ్వడం, ఎకరానికి 100 కోట్లున్న గచ్చిబౌలిలో కొన్ని ఎకరాల జాగా ఇవ్వడం, బహిరంగంగా వారి కాళ్ళు మొక్కుతుండడం ప్రజలు గమనించారు. బడుగు వర్గాలకు మాత్రం మురికితో నిండిన మూసీ కాలువ ఒడ్డున అత్యంత తక్కువ ధర గల వరంగల్ రోడ్డు వైపు జాగాలు ఇవ్వడం కూడా చర్చనీయాంశమైంది. బీఆర్ఎస్ నాయకత్వం ఒక కులానికే పెద్దపీట వేస్తూ బడుగు బలహీన వర్గాలకు, మైనార్టీలకు వ్యతిరేక స్వభావాన్ని సంతరించుకున్నదనే అభిప్రాయం అప్పట్లోనే ఏర్పడింది. బీఆర్ఎస్ నాయకత్వ వ్యవహార సరళి కూడా ఈ అభిప్రాయాలకు తావిచ్చింది. లోక్సభ ఎన్నికలు అయ్యే నాటికి బీజేపీకి పునాది నిర్మించే విధంగా బీఆర్ఎస్ వ్యవహరిస్తున్నదనే ఆరోపణలు కొంతకాలంగా ప్రచారంలో ఉన్నాయి. Telangana వాదులు ఇప్పటికే బీఆర్ఎస్ నాయకత్వంపై ఆశలు వదులుకున్నారు. తాజాగా namasthe telangana క్యాలెండర్ ఇదే అభిప్రాయాన్ని ధృవపరిచినట్టయింది.